మైలారం గ్రామంలో ప్రత్యేక ఆకర్షణగా శ్రీ సీతారాముల కళ్యాణం. మైలారం గ్రామంలో గంగుల యువసేన జిల్లా అధ్యక్షుడు తోట కోటేశ్వర్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం చల్లని ఎండవేడిమి తట్టుకోవడానికి కూలర్లను ఏర్పాటు చేశారు. భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, చల్లని మంచినీటి వసతి ఏర్పాటు చేశారు. భక్తిభావం వెల్లివిరిసేలా భక్తి పాటలతో ఆలపించడానికి ఆర్కెస్ట్రా బృందాన్ని ఏర్పాటు చేశారు. అమ్మవారి కళ్యాణ మండపం రంగురంగుల పూలతో అలంకరించారు. తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జేఏసీ తన్నీర్ శరత్రావు, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు లింగాల మల్లారెడ్డి, సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు చింతలపల్లి నరసింహారెడ్డి, సర్పంచ్, ఉప సర్పంచ్ సముద్రాల కరిష్మా, మల్లికార్జున స్వామి దేవాలయం చైర్మన్ వరాల పరశురాములు, సమ్మక్క సారక్క జాతర కమిటీ చైర్మన్ బుర్రా శ్రీనివాస్, వార్డు సభ్యులు, నాయకులు దొడ్డు మల్లేశం, జానీ, మాజీ సర్పంచ్ గువ్వా వీరయ్య, మర్రి వెంకటమల్లు, పురంశెట్టి బాలయ్య, జక్కనపల్లి సత్తయ్య, మల్లేశం, గడ్డం బాబురెడ్డి, బద్దం మల్లారెడ్డి, గంగిపల్లి వెంకటయ్య, కొమురయ్య, విలాసహారం రామచంద్రం, రాజయ్య, పొన్నాల నర్సయ్య, తిరుపతి, వరాల సత్యం, తోట సత్యం, బుర్రా రాములు, తోట లక్ష్మీ నారాయణ, మడికంటి రాములు, రామాంజనేయులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
దిక్కు విన్నారా? అట్లా పత్రిక రానే వచ్చింది అయ్యా సీతాదేవికి. దాని యొక్క తాడు బాణాన్ని కాదు కదా, దానికి ఉన్నటువంటి తాడును కూడా ఎత్తలేకపోతారు. ఎందుకు అంటే అది త్రిపురాసుర సంహారం చేసినప్పుడు శంకరుడు వాడినటువంటి శివధనస్సు అది. అంత శంకరుడు వాడినటువంటి శివధనస్సు గొప్పదైనటువంటి ధనస్సు ఎవడైనా లేపగలుగుతాడా? శంకరునికి ఎంత బలం ఉంటుందో తెలుసు కదా మనకు. అట్లాంటి శంకరుడు వాడినటువంటి ధనస్సును విరవాలంటే ఇంకెంత బలవంతుడు కావాలి?
గుర్తులు పెట్టి మణివాసికములు గురులను గట్టి సారానికి పాదాలకు పెట్టి సంపంగి నూనెలు పూలను తుడి కుంకుమ కస్తూరి నామము తెచ్చి భగవాని
రాజా రామచంద్ర భగవాన్ కీ. పునః ఆచమ్య తదర్థం కన్యాం ప్రణీద్భవజ చతురోవరాన్ సుహృతః సమవేతాన్ కార్యకుశలాన్ మంత్రవతో బ్రాహ్మణాన్ ప్రగృణీయాత్. మదర్థం కన్యాం వృణీధ్వం.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
మైత్రావరుణకౌండిన్యత్రిదార్షేజ ప్రవరాన్విత వశిష్ఠ
గోత్రోద్భవస్య
అత మహారాజవర్మణో నప్రే
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ
కౌండిన్యప్రియార్షేయ ప్రవరాన్ విరవశిష్ట గోత్రోద్భవస్య సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యప్రియార్షేజ దశరథ మహారాజవర్మణ పుత్రాయ.
సాగర పర్యంతం.
అంటే కమలం యొక్క ముద్రలు పడుతున్నాయట. అంత గొప్పనైనటువంటి కాళ్ళల్లో పద్మరేఖలు కలుగు పదయుగంబుల వాడు. ఇట్లాంటి గొప్పనైనటువంటి సుందరమూర్తి అక్కడికి వెళ్ళి కూర్చోగానే ఎట్లా ఇది పాదౌ ప్రక్షాళ్య ఆచమ్యా దేవస్య అర్ఘ్యపాద్య ఆచమనీయం దత్వా రక్షాబంధన ముహూర్త రాజు గారు దివ్యమైనటువంటి బంగారు పల్లెములు బంగారు చెంబుతోని చక్కగా పోస్తుండగా గంగాది శుద్ధమైనటువంటి జలముల చేత అప్పుడు సీతమ్మ వారి యొక్క కాబోయేటువంటి పాద ప్రక్షాళన జరిగింది. ఇప్పుడు మదర్థం కన్యాం వృణీధ్వమితి సుకృతసమవేతాన్ కార్యకుశలాన్ మంత్రవతో బ్రాహ్మణాన్ వృణీయాత్.
స్వామివారు ఇప్పుడు కళ్యాణ మహోత్సవాంగంగా కంకణాన్ని కట్టుకోబోతున్నాడు. ఎందుకు కంకణం కట్టుకుంటున్నాడయ్యా అంటే సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వభూతేభ్యః. రాముడు కంకణం కట్టుకున్నానని చెప్తాడు. ఏం కంకణము అంటే సకృదేవ ప్రపన్నాయ, అయ్యా రామచంద్రమూర్తి నిరుతాడు, వాణ్ణి సర్వకాల సర్వావస్థల యందు నేను కాపాడుతాను అని చెప్పి కంకణాన్ని కట్టుకున్నాడట. అట్లాంటి కంకణం ఎందుకు కట్టుకుంటున్నాడు ఇప్పుడు కంకణము? మూర్తిని నా యొక్క యజ్ఞాన్ని సంరక్షించడానికి పంపించండి అని. అయ్యో, ఆమె కనీసము బయట వద్దే వద్దు అని చెప్పి అలిగి వెళ్ళిపోతే అప్పుడు వశిష్ఠుడైనటువంటి వాడు చెప్తాడన్నమాట, విశ్వామిత్రుడు చాలా గొప్పవాడయా, ఆయన దగ్గర ఎన్నో విద్యలు తెలుసు, ధనుర్విద్యలు, అవన్నీ రామచంద్రమూర్తికి చెప్తాడు, నువ్వు పంపించే ఏం పర్వాలేదంటే అట్లా పంపించినటువంటి రామచంద్రమూర్తిని దివ్యమైనటువంటి యజ్ఞాన్ని స్టేజ్ ఎక్కి తలవాలు తీసుకొని విసిరి విసిరి కొడతానన్నమాట. ఎందుకు బండి మీద పెట్టి ఇప్పుడు కూలర్ని జరిపి అట్లాంటి శివధనస్సు ఎవరైతే వాడికి నా సీతమ్మ వారిని ఇచ్చి వివాహం చేస్తానని చెప్తారు. ఎంతో మంది యోధ బల పరాక్రమవంతులు ఎవ్వరూ కూడా కనీసం దాని యొక్క తాడు, బాణాన్ని కాదు కదా, దానికి ఉన్నటువంటి తాడును కూడా ఎత్తలేకపోతారు. ఎందుకు అంటే అది త్రిపురాసుర ఆజ్ఞను తీసుకున్నటువంటి వాడి మహాదలోమధ్యే పరిభ్రమమాణానామనేక సూర్యోకోటి బ్రహ్మాండానామేకతమే చావృణీరావృతే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ వరాహ కూర్మలోకాపాలభారతే లోకనధిష్ఠితే వలయాకారవర్ణే విరాసత్సుగక్షీరాం సత్కారణవతవికృతే అంగవం కాశ్మీరకాంభోదకామరూప సౌవీరసౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల.